Revanth Reddy ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? IT technology తీసుకొచ్చిన మహానుభావుడు రాజీవ్ గాంధీ గారు, మీరు మంచిగా చదువుకోండి, వాళ్ళకి వాళ్ళకి చెప్పాలి కదా, మనం చెప్పుకోమా? ఇప్పుడు నువ్వు నువ్వు మీ మీ నాయన కేటీఆర్ వాళ్ళ అయ్య కోసం చెప్పడా? ఇప్పుడు గొప్పలు నరకడు, నీ అయ్యే చారణ చేస్తే బారణ నరుకుతావు నువ్వు. ఏమో వాళ్ళు బలిదానాలు అయ్యారు, వాళ్ళ గురించి చెప్పకపోవడం ఏంటి? వాళ్ళ బొమ్మలు పెట్టడానికి నువ్వు వద్దన్నా నువ్వేమో నువ్వు తెలంగాణ గడ్డ మీద రాజీవ్ గాంధీ వద్దని నీకు నువ్వేమో నువ్వు పెట్టొద్దు విగ్రహాన్ని తీయడానికి నువ్వేమో నువ్వు. ఏం తెలంగాణ ప్రజలు తెలంగాణ జాగీర్ మొత్తం రాసిచ్చారు ఏమన్నా నీకు? ఏం అడుగుతున్నావు?
ఇందాక ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఆ, విగ్రహాన్ని, రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని తీసేస్తే Jaggareddy గారు చూసుకుంటారు అన్నారు. అంటే ఏం ఏం చేస్తారు మీరు? చేస్తారు
అవును అన్నాడు. ఏమన్నాడు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు? నువ్వు మా విగ్రహాన్ని దగ్గర అయితేనే ఆయన మా జగన్ చూసుకుంటాడు అన్నాడు.
ఏం ఏం చేస్తారు
ఏంది
ఏం చూస్తారు, ఎట్లా చూస్తారు, ఏంది అని
చూసుకుంటాడంటే నా గురించి తెలుసు కదా, ఇప్పుడు మీకు తెలుసు కదా.
తెలియదు తెలియదు తెలియదు.
ఒకటి చెప్పాలా, రాష్ట్ర విభజన సమయంలో, తెలంగాణ రాష్ట్ర విభజన సమయంలో తెలంగాణ పేరు మీద ముఖ్యమంత్రి సారీ ఇప్పుడు ముఖ్యమంత్రి అప్పుడు అప్పుడు మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు ఆ రోజు కేసీఆర్ గారిని ఎవరైనా ఈ తెలంగాణ, ఎందుకంటే ఆయన అదేదో మనం శివుని తెలంగాణ మూమెంట్ ఎట్లుండంటే శివుని శివ శివుడు గాడ్ శివుని లింగం మీద ఆ తేలున్నా పామున్నా ఎవడు కొట్టకూడదు, ఎందుకంటే దేవుడు కొట్టగల దేవుని దా దేవుని కొట్టినట్టు కొంత అని అట్లా ఉంటుండే కదా. అరే మనం తేలు కూడా చంపబోతే శివ దేవునికి కొట్టినట్టు అవుతుందని ఏం మనం తేలు కొట్టకూడదు. కానీ అట్లనే తెలంగాణ మూమెంట్లో కూడా రాష్ట్ర విభజన మూమెంట్లో కేసీఆర్ని ఏమనకూర్రి. ఆ టైంలో నేను నేను ఛాలెంజ్ చేసిన, ఏమని, ఈ హైవే మీద నువ్వు ఎక్కడొచ్చి నేను అడ్డుకుంటాను ఛాలెంజ్ చేసిన. ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కేసీఆర్ బయటికి రాలే. అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలుసు, Jaggareddy ఏదో తెలుసు, అందుకే అట్లా కొట్టిడిగా నువ్వు రా మా జగన్ చూసుకుంటాడు, మంచి తెలంగాణ ఉద్యమం టైంలోనే మీ అయ్యను ఉనికిచ్చినోడు, ఇక నువ్వు ఒక లెక్కనా అని ఆయన అర్థం. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు చెప్పింది దానికి దాని అర్థం.
ఇంకోటి చెప్పలేదు సార్ మీరు.
రాష్ట్రంలో
ఇంకా అదొద్దు, అలా పోవద్దు. అది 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 మీరు చెప్పొద్దు. ప్రశ్నలే ప్రశ్నలే
రాజీవ్ గాంధీ క్వశ్చన్
గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు సెక్రటేరియట్ ముంగట తెలంగాణ తల్లి విగ్రహం ఉండేది.
క్వశ్చన్స్ క్వశ్చన్స్ వేయండి, సలహాలు ఇవ్వకుండా నాకు. ఆగా
ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం పెడదామంటున్నాం రాష్ట్రం వచ్చిన తర్వాత అలా పెడతాం.
నేను ఏమంటున్నానంటే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు విగ్రహం ఎక్కడ పెట్టాలి? తల్లి గుండెల్లో ఉండాలి కాబట్టి తెలంగాణ తల్లిని సెక్రటరీ లోపల పెడుతున్నాడు. తెలంగాణ తల్లి గుండెల్లో ఉండాలి కాబట్టి సెక్రటరియట్ లోపల పెడుతున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ తల్లి విగ్రహాన్ని.
అంటున్నారు.
ఓకే,
సార్, ఇప్పుడు సహజంగా కాంగ్రెస్ పార్టీ భావజాలం ప్రకారం బీజేపీ వాళ్ళు విమర్శిస్తారు ఇటువంటి, కానీ కేటీఆర్ విమర్శించడంలో ఆంతర్యం ఏంటి సార్? సార్, దానికి కంటిన్యూగా అంటే రేవంత్ రెడ్డి చెప్తున్నాడు కేసీఆర్ విగ్రహం పెడదాం అనుకుంటున్నాను కదా, అంటే అందుకే
చెప్పింది కదా, కేసీఆర్ విగ్రహం పెడితే సరే అది పోనీకి, అది ఇంకా ఇంకా వేరే నువ్వు అడిగితే
మామూలుగా బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ పైన ఇటువంటి వాటి మీద విమర్శలు చేస్తుంటారు, వాళ్ళు ఏం కామ్గా ఉంటారు, కేటీఆర్ ఏమో మాట్లాడుతున్నారు.
ఇగో బీఆర్ఎస్ పొలిటికల్ పార్టీ, వాళ్ళు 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 విమర్శలు చేస్తుంటారు. విమర్శలకు ఘాటుగా విమర్శలు మేము చేస్తున్నాము, చేస్తాము, ఇంకా చేస్తాము. కుస్తీలకు వస్తే కుస్తీలకు సై. నువ్వు కత్తి తెస్తావా మాత కత్తి కత్తి రెడీ ఉంది. నువ్వు తల్వారదా మాత తల్వార్ రెడీ ఉంది. నువ్వు తొడలు కొడితే ఒక తొడ కొడితే మేము పది తొడలు కొడతాం. ఈడ మేము కుస్తీలకు కానీ తలవార్లకు దేనికెనక ఓము. రాజకీయ యుద్ధం నువ్వు ఏ రకంగా చేయాలనుకున్నా కేటీఆర్, దానికి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖార్గే గారి నాయకత్వంలో తెలంగాణ గడ్డ మీద ప్రతి కాంగ్రెస్ కార్యకర్త నుంచి మొదలుకుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు, రేవంత్ రెడ్డి వరకు మా మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు గెలిచిన ఓడిపోయిన అన్నిటికీ సిద్ధంగా ఉన్నాము, సిద్ధంగా ఉన్నాము. దేనికి వెనకడుగెయ్యము. తెలంగాణ ప్రజలను మీరు హింస నరకం చూపించారు. పదేళ్ల కాలం మీకు అధికారం ఇస్తే ఆ నరక విముక్తి కోసమే, విముక్తి చెందడానికే తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చిర్రు. అందుకే మా ముఖ్యమంత్రి కే రేవంత్ రెడ్డి గారు చూడండి డాష్ మీద ఎవరు ఎస్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాజీవ్ గాంధీ గారి మీద ఎవరైనా చెయ్యి వేస్తే చెప్పుతోడు కొడతా అనేది కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఎంటైర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే రాజీవ్ గాంధీ మీద చెయ్యి వేస్తే చెప్పుతోడు కొడతా అని కేటీఆర్ అన్నాడో దానికి ఎంటైర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము ఫుల్ సపోర్ట్, ఆ మాటకు సపోర్ట్ ఇస్తున్నాము. కానీ ఒక మాట నాకు డయాస్ మీద చెప్దాం అనుకున్నా, ఏంటి చెప్పేస్తే అయిపోతుంది. ఇక ఇప్పుడున్న ఈ రాజకీయాలకు, ఇప్పుడు హరి ఇప్పుడు ప్రజెంట్ పాలిటిక్స్కి ఈ బీజేపీ వాళ్ళకు ఈ ఈ క్రైమ్ లీడర్సు, ఈ లూజ్ లీడర్సు రెండు రకాలుగా ఉన్నారు. Crime leaders, loose leaders. Crime అంటే ఈడీ, IT, AD, బీడీ ఇవి. లూజ్ అంటే బీఆర్ఎస్. వీళ్ళిద్దరికి ఇప్పుడు సూట్ ఎవడవుతాడయ్యా, వీళ్ళకి మొగడు ఎవడయ్యా అంటే రేవంత్ రెడ్డి కరెక్ట్. ఇప్పుడైతే నాకు ఈరోజు డాష్ మీద అనిపించింది ఇక ఆ రేవంత్ రెడ్డి స్పీచ్ ఇచ్చినంతసేపు అంటే నాకు కూడా స్టైల్ వచ్చు, కానీ కానీ ఇప్పుడు నాకు కొంత ఒక్కోసారి నాకు కొంత ఆమె పోనీలు అంటే.